నంద్యాలలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావడం వల్ల పర్యావరణానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. గురువారం కలెక్టరేట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ ఆవరణలో జిల్లా కలెక్టర్ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో joint collector C Vishnucharan, D R O Ramunayak, excise superintendent Ravikumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పర్యావరణ పరిరక్షణకు గాను పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. అందులో భాగంగా కలెక్టరేట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ ఆవరణలో సుమారు నూట ఇరవై మొక్కలు నాటడం జరిగిందన్నారు. మొక్కలు నాటి అక్కడితో వదిలేయకుండా రోజు వాటికి కొంత సమయం కేటాయించి వాటికి నీరు అందించడం ద్వారా భవిష్యత్తులో మంచి నీడనిచ్చి ప్రాణవాయువును కల్పిస్తుందన్నారు. డెబ్బై ఆరవ వన మహోత్సవం సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయడం ద్వారా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే అవకాశం ఉంటుందన్నారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.